రా సురేష్, రా. రా, రా.
అమౌంట్ ఆర్థిక సాయం చేస్తున్నారు. ఎవరైనా కానీ ఈ నెంబర్
ఇంత చిన్న వయసులోనే పేదవారికి సహాయం చేయడానికి
ఆర్థిక సహాయం నంది ఇందు అడ్వకేట్ కుమార్.
ముందుకు వచ్చినందుకు ఆ అబ్బాయికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జన.
మళ్ళీ మన కార్లు ఏమైనా ఉన్నాయి కావాలి కవర్లు అవి
జన సైనికుడు మాకు 20,000 ఆర్థిక సహాయం చేశాడు కాబట్టి thanks.
అన్న. ఓకే అన్న.
లోపలికి వచ్చి పడుకుంటాడు కదా ఉంటా కదా మధ్యలోకి వచ్చి
ఈరోజు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్లో భాగంగా ఈ చిన్న బాలుడికి జనవాణి కార్యక్రమంలో యువన్ కృష్ణ అసోసియేషన్ వారి తరపున నంబి ఈశ్వర్ ఆ అబ్బాయి ద్వారా ఈరోజు జనసేన పార్టీ సమక్షంలో ఈ బాలుడికి బోన్ మ్యారియో ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లవాడికి ఇట్లా రావడం దురదృష్టకరం. ఎందుకంటే పసి పిల్లవాడు ఆడుకునే వయసులో ఈ అబ్బాయికి ఇంత పెద్ద ఆపరేషన్కి దాదాపుగా 25 లక్షలు ఖర్చు అవుతుంది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ద్వారా సీఎం ఫండ్ రిలీఫ్ కింద 10 లక్షలు ఈ అబ్బాయికి ఆపరేషన్ చేయించడానికి శాంక్షన్ అయింది. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, ప్రజలు ప్రతి ఒక్కరూ మానవత్వంతో ముందుకొచ్చి ఈ అబ్బాయి ఆపరేషన్కి కావాల్సిన మిగతా అమౌంట్ని అందరూ ఎంతో కొంత సహాయం చేస్తే, ఆ అబ్బాయి ఆర్థిక సహాయం చేస్తే ఆ అబ్బాయికి ఉపయోగపడుతుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఈ అబ్బాయి యొక్క అకౌంట్లో డబ్బులు వేయడానికి గాను ఫోన్పే నెంబర్ 9493999974, మునికుమార్ అని వస్తుంది. పేరు పసుపులేటి మునికుమార్ అని. ఇంకొకసారి ఈ నెంబర్ని చెప్తున్నాను, 9493999974. అదేవిధంగా State Bank of India account number 32594641665. మరొకసారి 32594641665. IFSC code SBIN0010101. ఈ యొక్క అకౌంట్కి కూడా డబ్బులు వేసి ఆర్థిక సహాయం చేసి ఆ పిల్లవాడికి మన వంతు సహాయం చేస్తే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనందరికి ఉంటాయని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ అందరూ ముందుకొచ్చి ఆ బాలుడికి సహాయం చేయాలని చెప్పి పత్రికాముఖంగా, మీడియా ముఖంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇవాన్ కృష్ణ అసోసియేట్స్ తరఫున బిందు హిందూ అడ్వకేట్ వారి కుమారుడు ఈశ్వర్, వేరే వాళ్ళు వసంత దంపతులకు ఈరోజు వాళ్ళ కుమారుడికి ఆరోగ్యం బాగాలేని దానివల్ల ఒక 20,000 రూపీస్ వీళ్ళు ఈ ఈశ్వర్ అనే కుర్రోడు జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్త. ఈరోజు వాళ్ళకి ఈరోజు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పాపకు ఆరోగ్యం బాగాలేదు. మనం అందరూ మానవతా దృష్టితో ఆలోచించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాల్సిందిగా వాళ్ళ నెంబర్ ఫోన్పే నెంబర్ ఇస్తున్నారు. ఆ ఫోన్పే నెంబర్ వచ్చి 9493999974 మునికుమార్ ఈ పేరుతో ప్రతి ఒక్కరు ఇంకోసారి కూడా నెంబర్ చెప్తాను, 9493999974 మునికుమార్ ఈ పేరుతో ఎవరైనా కానీ ఆర్థిక సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఆ పేరుకి, ఆ ఫోన్పేకి డబ్బులు వేస్తే వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులు తీరుతాయి. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలు కానీ, రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ మానవతా దృష్టితో ఆలోచించి జన సైనికులు కానీ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, అదేవిధంగా వేములపాటి అజయ్ గారి ఆదేశానుసారము మా జనసేన పార్టీ కార్యాలయంలో సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు కూడా జనవాణి కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఈరోజు ఈశ్వర్ అనే కుర్రవాడు ఈరోజు వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారు. మా పార్టీ తరఫున, మా జన సైనికుల తరఫున ఈశ్వర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్లేటి మునికుమార్. మా బాబుకి ఒక 2 సంవత్సరాల నుండి తలసీమియా వ్యాధితో బాధపడుతున్నాడు. రేపు నెల చెన్నై MGM health care హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తున్నారు. కావున దానికి చాలా ఖర్చు అవుతుంది. కావున మీరందరూ ఇప్పుడు జనసేన పార్టీ తరఫున ఒక 20,000 ఆర్థిక సహాయం అందింది. కాబట్టి దయచేసి ప్రజలందరూ నా ఫోన్పే నెంబర్ ఇందాక సార్ చెప్పినట్టు 9493999974 పసుపులేటి మునికుమార్ అని వస్తుంది. కొంచెం ప్రజలందరూ, నాయకులు, జనసేన కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కొద్దిగా మాకు దయచేసి సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. Thank you.
నేనా చేసింది?